ఫోన్ చేసి మీకు విచారిస్తాను. ఓకే, పోయిరండి. Ramalakshmi.
Good morning sir. Responding sir.
Good morning అమ్మా. ఇప్పుడు నా దగ్గర ఈ గ్రీవెన్స్కి ఒక పిటిషనర్ వచ్చారు.
Sir.
Vemuru మండలం బలిజేపల్లి గ్రామం ఎస్టీ కాలనీలో గిరిజన యానాది వారు ఆధార్ కార్డులు లేవు, ప్రభుత్వ పథకాలు అందడం లేదు, ఆధార్ ఎన్రోల్మెంట్కి లేట్ బర్త్ సర్టిఫికేట్స్ మంజూరు చేయండి అని.
ఎస్ సార్, ఎల్ఆర్బిడి నేను చేస్తాను సార్, డేట్ బర్త్ ఇస్తాను సార్.
ఇది ఆమెను ఒకసారి కలవండి. ఆధార్ కోఆర్డినేటర్ ఎక్కడ?
ఇది ఉండదు, దాని మీద బేస్ చేసుకొని ఇస్తారు సార్. అంటే ఆధార్ ఇవ్వటానికి సార్, సెకండ్ అడ్రస్ ప్రూఫ్ కిందకి వస్తుంది sir.
Sir, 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 good morning sir. Sir, నేను డిఓని మాట్లాడతాను సార్, సెలవు సార్.
ఓకే. తహసీల్దార్ వేటపాలెం
Responding.
Birth certificates issue చేశారు, కానీ వాళ్ళు ఆధార్ కార్డు వాళ్ళకి ఇవ్వాలి అంటే డొమిసైల్ సర్టిఫికేట్ కావాలి 60 మందికి.
Yes sir.
So certificate issue చేయండి ఈరోజే.
అలాగే సార్.
ఇది ఆమెకు పంపండి. కూర్చోండి, కూర్చోండి. అర్చన, చెప్పండి, దీనికి మనం దీని మీద ఏం యాక్షన్ తీసుకున్నామని. ఇంకా వీళ్ళందరూ ఒకే దాని మీద వచ్చారా?
తర్వాత దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం వారానికి 3 రోజులు అనేదానికి సార్, ఇక్కడ రూరల్ ఆఫీస్ సెటప్ చేయాలి, స్టాఫ్ రిక్రూట్ చేయాలని హెడ్ ఆఫీస్కి లెటర్ పెట్టాను సార్. తమరికి స్టాఫ్
అప్పటిదాకా మీకు ఉన్న స్టాఫ్తో నడుపుకోండి.
అదే సార్, తమరికి చూపించాను కదా సార్. నేను ఒక సీనియర్ అసిస్టెంటే ఉన్నాను సార్, ఇద్దరమే ఉన్నాను. మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను.
ఇద్దరే?
అంతే సార్.
మొత్తానికి?
అంతే సార్. వాళ్ళలో కూడా అట్లీస్ట్ డిస్ట్రిక్ట్ వాళ్ళే చేస్తున్నారు సార్.
సార్, బాపట్ల జిల్లాలోని మున్సిపాలిటీలో షాపింగ్ కాంప్లెక్స్లో 100కి 5% రిజర్వేషన్ ప్రకారం దివ్యాంగులకు షాపులు కేటాయించారు.
ఏం రఘునాథ్, 5% ఇవ్వండి. పెట్టారు.
షాపింగ్ కాంప్లెక్స్ సార్, వీళ్ళకి కొంతమంది
ఇంకా వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇమ్మంటలము అని డిఫరెంట్ లేబుల్డ్ వాళ్ళు పిఆర్ వాళ్ళు మీకు రావట్లేదా?
ఇంతవరకు అవార్డు ఇచ్చారు కానీ కంపెన్సేషన్.
ఆ శ్రీలక్ష్మిని వచ్చి నాతో డిస్కస్ చేయమని. ఇప్పుడు ఈ రోడ్స్ అడుగు ఎన్ఆర్ఈజిఎస్లో ఒకసారి చూసి మీ రెజల్యూషన్స్ కూడా తీసుకొని పబ్లిక్ రిప్రజెంటేటివ్ నోటీస్లో కూడా పెట్టి నాకు ఫైల్ పెట్టండి.
బీచ్ వాలీబాల్ ఇండియా టీమ్కి రిప్రజెంట్ చేసింది సార్. నేను ఇండియా టీమ్ కెప్టెన్గా సిల్వర్ మెడల్ వచ్చింది సార్ ఇండియా టీమ్కి.
Sports officer.
Select అయ్యాడని చెప్పి చెప్పారు సార్. మనం డిఎస్డిఓకి రిమార్క్స్ పెట్టాం సార్. అంటే ఇతనికి హెడ్ ఆఫీస్ వాళ్ళు రిమార్క్ ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ పంపమన్నారు సార్. డిఎస్డిఓకి ఇతను ఈ ఆటలో సెలెక్ట్ అయ్యాడా లేదా డీటెయిల్డ్గా మనకు తెలియదు కాబట్టి కనుక్కొని మాకు రిపోర్ట్ ఇవ్వండి సార్, మేము హెడ్ ఆఫీస్ పంపిస్తామన్నారు.
నిలువు నిలువు.